kcr కు నోటీసులు ఇవ్వడం అంటేనే తెలంగాణకు బ్లాక్ డే అని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అభివర్ణించారు. రేవంత్ రెడ్డి సీఎంలా కాకుండా రివెంజ్ రెడ్డిలా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ అధిష్టానం పిలుపు మేరకు ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు ధర్నాతో పాటు సంతకాల సేకరణ నిర్వహించారు.
నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి. CM down down, CM down down, CM down down. సిగ్గు సిగ్గు kcr కి సిగ్గు ఇవ్వడం, సిగ్గు సిగ్గు kcr కి సిగ్గు ఇవ్వడం, సిగ్గు సిగ్గు తెలంగాణ ప్రజలకు సిగ్గు ఇవ్వడం, సిగ్గు సిగ్గు కాళేశ్వరం ప్రజలకు సిగ్గు ఇవ్వడం. జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, హరిజన నాయకత్వం, హరిజన నాయకత్వం. సిగ్గు సిగ్గు.
తెలంగాణ యావత్తు తెలంగాణ మీ అందరికీ తెలుసు ఏమైతుందో. తెలంగాణ పల్లెలు కన్నీరు పెడుతున్నాయి ఈరోజు. మరి తెలంగాణ అంటేనే kcr, kcr అంటేనే తెలంగాణ. ఇది మేం చెప్పేది కాదు. ఏ గ్రామం పైన ఏ చిన్న పిల్లోని అడిగినా, ఏ పండు ముసలోని అడిగినా ఇలా తెలంగాణ పచ్చగా ఉందంటే మరి ఎవరి వల్ల ఉన్నదో ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎన్ని అరాచకాలు చేసిండ్రు, ఎన్ని సంచులు మోసిండ్రు, ఎన్ని దొంగ నోట్లు చేసిండ్రు, దానికి అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు తెలంగాణ జాతిపిత, తెలంగాణలో ఒక రామరాజ్యం అయిందంటే ఇవాళ kcr గారి వలన అయింది. ఇవాళ ప్రాజెక్టులు అయినాయి అంటే kcr గారి వల్లనే అయింది. ఇవాళ తెలంగాణ పచ్చగా ఉన్నది, మరి రైతులు బాగున్నారు, మరి తెలంగాణ వైపు పూర్తిగా మరి kcr వైపు ఉన్నారు. దాన్ని ఏ విధంగా అయినా డైవర్షన్ చేయాలి. ఒక రేవంత్ రెడ్డి గారు, మీరు రేవంత్ రెడ్డి కాదు, ఒక రివర్షన్ రెడ్డి లాగా మరి వ్యవహరిస్తున్నారు, రివాంజ్ రెడ్డి లాగా వ్యవహరిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ప్రజలు గమనిస్తున్నారు.